My dear friends, ఎప్పుడూ అప్పులు అప్పులు అప్పులు, ఈ అప్పులతో వచ్చిన పెద్ద తిప్పలు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఒక అప్పు చెల్లించడానికి మళ్ళీ ఇంకొక అప్పు చేస్తున్నారు అని. ఈ అప్పు చెల్లించడానికి మళ్ళీ ఇంకొక అప్పు చేస్తూ ఉంటారు. ఈ విధంగా కంటిన్యూస్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అని మీరు మీకు క్వశ్చన్ వేసుకుంటూ ఉంటారు, దానికి సంబంధించిన ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉంటారు. అయినా కూడా మీకు అర్థం కాదు. అప్పుల గురించి ఎప్పుడు బాధపడ్డము, భయపడ్డము, ఒత్తిడికి గురవ్వడము, ఇవన్నీ కూడా కంటిన్యూస్గా మీ జీవితంలో జరుగుతూనే ఉంటాయి. మీరు ఒక రోజులో చాలా సమయాన్ని డబ్బుకు సంబంధించిన విషయంలో ఈ నెగిటివిటీని ఆలోచించడానికే మీ యొక్క సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు మీకు తెలియకుండానే. ఇకనైనా డబ్బుకు సంబంధించిన విషయంలో బాధపడడం, భయపడడం, ఒత్తిడికి గురవ్వడము ఇవన్నీ ఇకనైనా ఆపండి my dear friends. మీరు మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన విషయంలో కాన్ఫిడెంట్గా ఉండాలి, మీ మీద మీరు నమ్మకంతో ఉండాలి, మీ పట్ల డబ్బు పట్ల ప్రేమను కలిగి ఉండాలి. అప్పుడే మీకున్న అప్పులన్నీ క్లియర్ అవుతాయి. మీరు అప్పులన్నీ క్లియర్ చేయాలి అంటే మీ జీవితం అనే ఒక మొబైల్, మీ జీవితం అనే మొబైల్లో భయం, బాధ, ఒత్తిడి, నెగిటివ్ అనే యాప్స్ను మీరు ఈ క్షణమే డిలీట్ చేసేసేయండి. మీ జీవితం అనే మొబైల్లో ప్రేమ, కాన్ఫిడెంట్, నమ్మకం అనే యాప్స్ని ఈ క్షణమే ఇన్స్టాల్ చేసేసేయండి ఇప్పుడే. ఓకేనా మేడం? ఇవన్నీ చెప్పడం వరకే, ప్రాక్టీస్ చేయడానికి సెట్ అవ్వవు అని మీరు అనుకుంటూ ఉంటారు. మీ మైండ్లో ఈ ఆలోచన ఇప్పుడు రన్ అవుతూ ఉంటుంది, అది నాకు తెలుసు. అక్కడికే వస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు మీరు ఎప్పుడైనా క్వశ్చన్ వేసుకున్నారా, అసలు మీ జీవితంలో అప్పు అవ్వడానికి కారణం ఏంటి? అప్పులు అవ్వడానికి కారణం ఎవరు తెలుసా? మీరే. మీ గతంలో డిజైన్ చేసి పెట్టారు. మీకు పలానా అవసరం వచ్చినప్పుడు మీరు డబ్బులు అప్పుగా తీసుకుంటాను అని మీ గతంలో ఎప్పుడో డిజైన్ చేసి పెట్టారు. ఒకసారి మీ గతంలోకి వెళ్ళి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. మీకు ఎప్పుడైనా అవసరం వస్తే మీ దగ్గర ఉన్న గోల్డ్ పెట్టి లోన్ తెచ్చుకుంటాననో, లేకపోతే మీకు ఎప్పుడైనా అవసరం వస్తే మీ ఫ్రెండ్స్ని అడుగుతాననో, సో ఈ విధంగా మీరు ఎప్పుడో డబ్బులు పలానా రోజు అవసరం వస్తే నేను ఈ విధంగా అప్పు రూపకంగా డబ్బుని నేను తీసుకుంటాను అని ఒక డిజైన్ చేసి పెట్టుకున్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. అలాగే దానికి సంబంధించిన ఆలోచనలు, ఎమోషన్స్, విజువలైజేషన్తో సహా చాలా అందంగా డిజైన్ చేసి పెట్టారు. దాన్ని మీరు విశ్వానికి అప్పగించేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ బిల్లులు పే చేయాలి అంటే భయం, బాధ, ఒత్తిడి ఇంకెన్నో ఫేస్ చేస్తున్నాము అంటున్నారు. ఒక్కటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ బాగా గమనించండి. మీరు ఎప్పుడైనా డబ్బు అవసరం వచ్చినప్పుడు అప్పుగా రావాలని డిజైన్ చేయకండి. ఇక నుంచి అలా డిజైన్ చేయడం ఈ క్షణమే పూర్తిగా మానేసేయండి. మీరు ఏదైతే మీ కోరిక ఉందో, మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరం తీరడానికి కావలసిన ఎంత అమౌంట్ అయితే డబ్బు కావాలో అంతకంటే ఎక్కువ అమౌంట్ మీరు ఆ అమౌంట్ని మీరు సంపాదించడానికి సంబంధించిన అవకాశాలను మీరు కావాలి అని విశ్వాన్ని కోరుకోండి. ఈ విధంగా మీ జీవితంలో అప్పుల్ని క్రియేట్ చేయకండి, డబ్బు అవకాశాలని మాత్రమే క్రియేట్ చేయండి. అప్పుడు మీకు మీకున్న అవసరాలన్నీ ఈజీగా తీరిపోతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇన్ని రోజులు మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అన్నది? ఇక నుంచి మీరు చేయాల్సింది ఏంటి అంటే, అప్పులు క్లియర్ అవ్వాలి అంటే ఇంకెప్పుడు కూడా మీరు మీ ఫ్యూచర్ గురించి మనీ అనేది, డబ్బు అనేది మీ జీవితంలోకి అప్పుగా రావాలి అన్న ఆలోచన చేయకండి. ఎమోషన్ కానీ అలాగే విజువలైజేషన్ చేసుకోవడం కానీ స్టాప్ చేసి ఇక నుంచి మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరానికి ఎంతైతే అమౌంట్ అవుతుందో మీకు తెలుసు, కానీ కొన్ని కొన్ని అమౌంట్లు మీకు తెలియకపోవచ్చు. ఏదైతే నాకు అవసరం ఉందో సో ఈ అవసరానికి సంబంధించిన డబ్బు ఎంత అవుతుందో అంతకంటే పెద్ద మొత్తంలో డబ్బు నా నా దగ్గరికి రావడానికి సంబంధించిన అవకాశాలని నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను అని మీ మనసులో అనుకుంటూ ఉండండి. నేను ఆహ్వానించిన అవకాశాలని నేను మనస్ఫూర్తిగా సద్వినియోగపరుచుకుంటున్నాను, చాలా సంతోషంగా సద్వినియోగపరుచుకుంటున్నాను అని ఈ విధంగా అఫర్మేషన్స్ చేసుకుంటూ దీనికి సంబంధించిన ఆలోచనలే రిలీజ్ చేస్తూ దీనికి సంబంధించిన ఎమోషన్స్ విజువలైజేషన్స్ చేసుకోవడం వల్ల మీరు మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో దానికి సంబంధించిన అమౌంట్ కంటే ఇంకా పెద్ద మొత్తంలో అమౌంట్ మీ దగ్గరికి రావడానికి విశ్వం మీకు సహకరిస్తుంది. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీ యాటిట్యూడ్ని మార్చుకున్నట్లయితే చాలా ఈజీగా మీ అప్పుల్ని మీరు క్లియర్ చేయొచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవాలి అంటే మనకు నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి మీరు బిలీనియర్ మైండ్ సెట్ క్లాసెస్కి అటెండ్ అవ్వి ట్వంటీ వన్ డేస్ క్లాస్ ఉంటుంది. ఆ ట్వంటీ వన్ డేస్ క్లాస్కి అటెండ్ అవ్వడం వల్ల ఈ అప్పులకు సంబంధించి కానీ మనీ మైండ్ సెట్, సో మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలకి ఎలా రావాలి, సో ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఎందుకు మీ జీవితంలోకి డబ్బు రావట్లేదు, సో ఇవన్నీ కూడా చాలా ఇన్ఫర్మేషన్స్ మీరు ఆ క్లాస్లో తెలుసుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా ఆర్థిక స్వేచ్ఛను పొంది జీవితం అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Ganga Sivaranjani, numerologist, certified Ho'oponopono healer and billionaire mindset coach. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో ఆ మిస్టేక్ని ఇక జరగనివ్వకుండా చూసుకోండి. ఓకే, ఇక నుంచి మీరు మీ యాటిట్యూడ్ని మార్చేసేయండి. సో my dear friends, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you so much all my dear lovely souls.